గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనిషి పుట్టినప్పటి నుండి మరణించేదాకా ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ అతను ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కలగలిసిన రూపం గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందేది గురువే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కటమైన సంస్కృతి మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి గురువు సాక్షాత్ బ్రహ్మ అనడంలో సందేహం లేదు. అద్భుతమైన గురువు పరంపరలకు అలవారం మన భారతదేశం. గురువుల విద్యా విధానం అమల్లో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజించబడేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. నేటి కాలంలో అంతటి గొప్ప గురువు శిష్య సంబంధాలు చాలా అరుదు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తుంది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెప్తుంది. మహాభారత గ్రంథకర్త అయిన వేదవ్యాస మహర్షి జన్మించింది ఆషాఢ పౌర్ణమి నాడు. వ్యాస మహాముని ఈ రోజున సత్యవతి సత్యవతి శంతనులకు జన్మించాడు. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు. ప్రతి ద్వాపర యుగంలోనూ ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయుడే వ్యాసుడుగా అవతరిస్తాడు. ఆ అనంతరం తిరిగి కాలచక్రంలో ధర్మం కృతాయు కృతాయుగంలో నాలుగు పాదాలతో, త్రేతాయుగంలో మూడు పాదాలతో, ద్వాపర యుగంలో రెండు పాదాలతో, ఈ కలియుగంలో ఒక పాదంతో నడుస్తుంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పాయువులు ఉంటారు. అందుకే మన ప్రాచీనులు పరమ ప్రాణికంగా అంగీకరించిన వేదాన్ని అధ్యయనం చేయలేరు, అర్థం చేసుకోలేరు. అయినా ఇదే రోజు వేదాలను బుక్, యజ యజస్, సామ, అథర్వణ వేదాలుగా విభజించడాన్ని ప్రతిదీ. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులను గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాల తరతరాలకు కొనసాగవచ్చు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తుకి మధ్య సంద సంధానకర్తగా భావిస్తుంటారు. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన కథ కలదు. పూర్వం వారణాసిలో ఒక పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనలో భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు. ఇంకా సంతాన భాగ్యం కోసం ఎన్నో నోములు నోచినా, ఎన్ని నో ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యా వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని తెలిసింది. ఎలాగైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళ్ళతో వేదన వెతక వెతకడం ఆరంభించాడు. ఈ క్రమంలో ఒకరోజు ఒక భిక్షు రూపం ధరించి దండ దండధరుడైన వ్యక్తిని వేదనిధి గమనిస్తాడు. వెంటనే వేదనిధి వారి పాదాలను పట్టుకుంటాడు. ఆ భిక్షువు చీదరించుకుని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్ వ్యాస భగవానుడని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. కరుణించి వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి ఏమి కావాలో కోరుకోమంటాడు. రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మ బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేడుకుంటాడు. అందుకు ఆ మహ మహర్షి వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానది తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తారు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన వ్యాస మహర్షిని ఆ దంపతులు సాదరంగా లోపలికి ఆహ్వానించి అతిథి సత్కారం చేసి పూజిస్తారు. అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటలను సిద్ధపరిచి శ్రద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానికి సాక్ష సాష్టాంగ నమస్కారం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడి ఆ ముని శ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అంటాడు. ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం మాకు కలగలేదు అని బదులు పలుకుతారు. అందుకే త్వరలోనే మీకు తేజోవంతుడు తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. ఈ క్రమంలో వేదనిధి వేదవతి దంపతులు వ్యాసముని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందగలుగుతారు. గురు పౌర్ణమి మతాల కంటే ప్రాచీనమైనది. మానవ జాతి గురు పౌర్ణమి పౌర్ణమిన తన శక్తియుక్తుల గురించి కొత్త సంభావ్యతలను చూపే సుదినంగా గుర్తించి ఒక పర్వదినంగా జరుపుకోవడం వేలాది సంవత్సరాలుగా జరుగుతుంది. ఆదియోగి అందించిన విజ్ఞాన మతాలు అనేవి ఏర్పడడానికి ఎంతో ముందు కాలం నాటి మాట. ప్రజలు మానవ జాతిని మళ్లీ దగ్గరికి తెచ్చేందుకు వీలు కానంత చిలుకలు చేసే ఉపాయాలు వెతక ముందే మానవ చైతన్యాన్ని సమున్నత స్థాయికి చేర్చగల అతి శక్తివంతమైన ప్రక్రియ ప్రక్రియలు అవి ఆవిష్కృతమయ్యాయి, వ్యాప్తి పొందాయి. వేలాది సంవత్సరాల క్రితమే ఆదియోగి ఈ మానవ యంత్రాన్ని అవగాహన చేసుకుని దాన్ని అత్యున్నత ఆధ్యాత్మిక సాఫల్య సాధనగా పరిమళింపజేసే విధానాలన్నింటినీ కాచి వడబోసి చూపాడు. వేద వ్యాసుడు మానవ జాతికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించి వెళ్ళాడు. కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామము కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసి తర్వాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభిస్తారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పౌర్ణమి వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తుంటారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారిని సత్కరించి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. దీంతో పాటు శక్తి కొలది నైవేద్యాలను సిద్ధం చేసుకొని శ్రీమద్ రాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారిని, దత్తాత్రేయ స్వామిని, మేధా దక్షిణమూర్తి, రాఘవేంద్ర స్వామిని, సాయిబాబా పటాలకు లేదా ప్రతిమలకు పూజిస్తే మేలు కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఉత్తరం వైపు తిరిగి ఐదు దూది ఒత్తులతో పంచహారతులు ఇవ్వాలని, దానికన్నా ముందు స్తోత్రాలను పఠించాలని పెద్దలు అంటారు. దేవాలయాల్లో పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేయించే వారికి కోటి జన్మల పుణ్యఫలం చేకూరుతుంది. అరటి పండ్లు, ఉడకబెట్టిన శనగలు నివేదన చేసి ప్రసాద వితరణ చేస్తే ఈది బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో చేకూరుతారు. ఈ రోజు చేయవలసిన పనులు ఏమిటో తెలుసుకోండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనిషి పుట్టినప్పటి నుండి మరణించేదాకా ప్రతి అడుగులోనూ ప్రతి క్షణంలోనూ అతను ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనక గుప్తంగా ఒక గురువు దాక్కునే ఉంటాడు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు కలగలిసిన రూపం గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని పొందేది గురువే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కటమైన సంస్కృతి మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి గురువు సాక్షాత్ బ్రహ్మ అనడంలో సందేహం లేదు. అద్భుతమైన గురువు పరంపరలకు అలవారం మన భారతదేశం. గురువుల విద్యా విధానం అమల్లో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజించబడేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. నేటి కాలంలో అంతటి గొప్ప గురువు శిష్య సంబంధాలు చాలా అరుదు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తుంది. ఆషాఢ పౌర్ణమి దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్తచరిత్ర చెప్తుంది. మహాభారత గ్రంథకర్త అయిన వేదవ్యాస మహర్షి జన్మించింది ఆషాఢ పౌర్ణమి నాడు. వ్యాస మహాముని ఈ రోజున సత్యవతి సత్యవతి శంతను జన్మించాడు. నిజానికి వ్యాసుడు అనేది ఒక పదవి పేరు. ప్రతి ద్వాపర యుగంలోనూ ఒక వ్యాసుడు ఉద్భవిస్తాడు. సాక్షాత్ ఆ శ్రీమన్నారాయుడే వ్యాసుడుగా అవతరిస్తాడు. ఆ అనంతరం తిరిగి కాలచక్రంలో ధర్మం కృతాయు కృతాయుగంలో నాలుగు పాదాలతో, త్రేతాయుగంలో మూడు పాదాలతో, ద్వాపర యుగంలో రెండు పాదాలతో, ఈ కలియుగంలో ఒక పాదంతో నడుస్తుంది. కలియుగంలో మానవులు అల్పబుద్ధులు, అల్పాయువులు ఉంటారు. అందుకే మన ప్రాచీనులు పరమ ప్రాణికంగా అంగీకరించిన వేదాన్ని అధ్యయనం చేయలేరు, అర్థం చేసుకోలేరు. అయినా ఇదే రోజు వేదాలను బుక్, యజ యజస్, సామ, అథర్వణ వేదాలుగా విభజించడాన్ని ప్రతిదీ. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులను గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకుని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాల తరతరాలకు కొనసాగవచ్చు. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తుకి మధ్య సంద సంధానకర్తగా భావిస్తుంటారు. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన కథ కలదు. పూర్వం వారణాసిలో ఒక పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనలో భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు. ఇంకా సంతాన భాగ్యం కోసం ఎన్నో నోములు నోచినా, ఎన్ని నో ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యా వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని తెలిసింది. ఎలాగైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళ్ళతో వేదన వెతక వెతకడం ఆరంభించాడు. ఈ క్రమంలో ఒకరోజు ఒక భిక్షు రూపం ధరించి దండ దండధరుడైన వ్యక్తిని వేదనిధి గమనిస్తాడు. వెంటనే వేదనిధి వారి పాదాలను పట్టుకుంటాడు. ఆ భిక్షువు చీదరించుకుని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్ వ్యాస భగవానుడని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. కరుణించి వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి ఏమి కావాలో కోరుకోమంటాడు. రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మ బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేడుకుంటాడు. అందుకు ఆ మహ మహర్షి వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానది తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తారు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన వ్యాస మహర్షిని ఆ దంపతులు సాదరంగా లోపలికి ఆహ్వానించి అతిథి సత్కారం చేసి పూజిస్తారు.
అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటలను సిద్ధపరిచి శ్రద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానికి సాక్ష సాష్టాంగ నమస్కారం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడి ఆ ముని శ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏమి వరం కావాలో కోరుకోండి అని అంటాడు. ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం మాకు కలగలేదు అని బదులు పలుకుతారు. అందుకే త్వరలోనే మీకు తేజోవంతుడు తేజోవంతులు ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. ఈ క్రమంలో వేదనిధి వేదవతి దంపతులు వ్యాసముని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందగలుగుతారు. గురు పౌర్ణమి మతాల కంటే ప్రాచీనమైనది. మానవ జాతి గురు పౌర్ణమి పౌర్ణమున తన శక్తియుక్తుల గురించి కొత్త సంభావ్యతలను చూపే సుదినంగా గుర్తించి ఒక పర్వదినంగా జరుపుకోవడం వేలాది సంవత్సరాలుగా జరుగుతుంది. ఆదియోగి అందించిన విజ్ఞాన మతాలు అనేవి ఏర్పడడానికి ఎంతో ముందు కాలం నాటి మాట. ప్రజలు మానవ జాతిని మళ్లీ దగ్గరికి తెచ్చేందుకు వీలు కానంత చిలుకలు చేసే ఉపాయాలు వెతక ముందే మానవ చైతన్యాన్ని సమున్నత స్థాయికి చేర్చగల అతి శక్తివంతమైన ప్రక్రియ ప్రక్రియలు అవి ఆవిష్కృతమయ్యాయి, వ్యాప్తి పొందాయి. వేలాది సంవత్సరాల క్రితమే ఆదియోగి ఈ మానవ యంత్రాన్ని అవగాహన చేసుకుని దాన్ని అత్యున్నత ఆధ్యాత్మిక సాఫల్య సాధనగా పరిమింపజేసే విధానాలన్నింటికీ కాచి వడబోసి చూపాడు. వేద వ్యాసుడు మానవ జాతికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించి వెళ్ళాడు. కాబట్టి ఆయనను మానవాళికంతటికి గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామము కృష్ణ ద్వైపాయనుడు. వేదకాలపు సామస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసి తర్వాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభిస్తారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పౌర్ణమి వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తుంటారు. ఈ పర్వదిన సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజు గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారిని సత్కరించి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. దీంతో పాటు శక్తి కొలది నైవేద్యాలను సిద్ధం చేసుకొని శ్రీమద్ రాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారిని, దత్తాత్రేయ స్వామిని, మేధా దక్షిణమూర్తి రాఘవేంద్ర స్వామిని, సాయిబాబా పటాలకు లేదా ప్రతిమలకు పూజిస్తే మేలు కలుగుతుంది. పూజ చేసేటప్పుడు ఉత్తరం వైపు తిరిగి ఐదు దూది ఒత్తులతో పంచహారతులు ఇవ్వాలని, దానికన్నా ముందు స్తోత్రాలను పఠించాలని పెద్దలు అంటారు. దేవాలయాల్లో పాలాభిషేకం, పంచామృతాభిషేకం చేయించే వారికి కోటి జన్మల పుణ్యఫలం చేకూరుతుంది. అరటి పండ్లు, ఉడకబెట్టిన శనగలు నివేదన చేసి ప్ర ప్రసాద వితరణ చేస్తే ఈది బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలతో చేకూరుతారు.